Hello and welcome to Sakshi TV. ప్రపంచాన్ని భయపెడుతున్న సమస్యల్లో ట్రాఫిక్ సమస్య ఒకటి. ముఖ్యంగా సిటీల్లో అడుగు తీసి అడుగు పెట్టడం పెద్ద నరకంగా మారుతుంది. ఆఫీస్ టైమింగ్స్లో మరీ కష్టంగా మారుతుంది. సరిగ్గా ఇలాంటి సమయంలో గాల్లో ఎగిరి ఆఫీస్కి వెళ్ళిపోతే ఎలా ఉంటుంది? అయితే ఆ కల నిజం కాబోతుంది. అమెరికాకు చెందిన లిస్ట్ ఎయిర్ క్రాఫ్ట్ హెక్సా పేరుతో ఎగిరే కారును సిద్ధం చేస్తుంది. జపాన్లోని టోక్యో కన్వెన్షన్ సెంటర్లో జరిగిన సాంకేతిక వస్తు ప్రదర్శనలో గాల్లో ఎగిరే 16 రెక్కల కారును ప్రదర్శించింది. ఇది చూడటానికి పెద్ద డ్రోన్లా కనిపిస్తుంది. కానీ ఈ కారులో కూర్చుని హాయిగా ఎగిరి వెళ్ళిపోవచ్చు. 10-12 మీటర్ల ఎత్తులో ఈ కారును నడుపుతూ అందులో ఉన్న వ్యక్తి అందరికీ అభివాదం చేస్తూ వివరించారు. భవిష్యత్తు తరాలు పైలట్ అవసరం లేకుండానే గాల్లో సులభంగా ప్రయాణించవచ్చని ఈ హెక్సా కారు నిరూపించింది. రాబోయే రోజుల్లో ప్రజల జీవితాలు ఏ స్థాయిలో సాంకేతికమయం కానున్నాయో ఈ కన్వెన్షన్ సెంటర్లో జరిగిన ప్రదర్శన అద్దం పట్టింది. ఈ car వెడల్పు 4.5 మీటర్లు, అలాగే ఎత్తు 2.6 మీటర్లు, 196 కిలోల బరువు. నేల మీద నీటిలోనూ ల్యాండింగ్ చేయవచ్చు. ఇది గాల్లోకి ఎగిరేందుకు 18 ప్రొపెల్లర్లున్నాయి. సెకండ్ల వ్యవధిలోనే ఎటు కావాలంటే అటు తిరిగేలా అమర్చారు. అంతేకాకుండా మనం వీడియో గేమ్ ఆడుకున్నట్టుగా ఒక చిన్న జాక్ స్టిక్ సాయంతో దీనిని ఆపరేట్ చేయవచ్చు. వినటానికే మజా అనిపిస్తుంది కదా. ఈ ఎగిరే కార్ హెక్సా ధర కేవలం 4.12 కోట్లు. అయితే ఇప్పటికిప్పుడు డెలివరీ వీలు కాదు. ముందుగా ఆర్డర్ ఇచ్చి వెయిట్ చేయాలి. తర్వాత రెడీ అయ్యాక అందజేస్తారు. ఇంకో విషయం ఏంటంటే ఈ కారులో ఒక్క తప్ప ఎక్కువ మంది ప్రయాణించడానికి లేదు. ఇది రీఛార్జబుల్ బ్యాటరీతో నడుస్తుంది. ఈ car గంటకు 100 కిలోమీటర్ల స్పీడ్తో వెళ్లగలదని కంపెనీ తెలిపింది. ముఖ్యంగా ఆఫీస్కి వెళ్లే వాళ్లకు ట్రాఫిక్ సమస్యల నుంచి విముక్తి పొందడం కోసం ఈ ఎగిరే car అద్భుతంగా ఉంటుంది.